మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to మనం టీవీ. hyderabad లో కురుస్తున్న భారీ వర్షాలకు విల్లాల్లోకి వాటర్ చేసి పూర్తిగా అపార్ట్మెంట్లు, విల్లాలు, గేటెడ్ కమ్యూనిటీలు కూడా కాంక్రీట్ జంగల్మయం అయిపోవడంతో వాటర్ పోయే దారి లేక అన్ని మునిగిపోతున్న పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తుంది. hyderabad లోని మోకిలాలోని విల్లాస్ ఉన్న ప్రాంతం ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. వాటర్ ఏ విధంగా మోకాళ్ళలోతు వాటర్ చేరుకుందో విల్లాస్ దగ్గర మనం చూస్తున్నాం. మొత్తం కాంక్రీట్ మయం అయిపోవడం వల్ల వాటర్ ఇంకటానికి స్పేస్ లేకుండా పోయింది. ఇక పైపుల ద్వారా, పెద్ద పెద్ద పైపుల ద్వారా వాటర్ని బయటికి వెళ్ళగొట్టే ప్రయత్నం ఇక్కడ మనకి క్లియర్గా చూస్తున్నాము. సో విల్లాలు ఒక్కొక్క విల్లా వచ్చేసరికి మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయలు ఉంటుంది ఒక్కొక్క ఇల్లు. కానీ అలాంటి ఖరీదైనటువంటి ఏరియాలో విల్లాల దగ్గర కనీసం డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేకపోవడం అనేది ఎంత భయానక పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు. ఇల్లు అందంగా అందమైన భవంతులు కట్టుకుంటారు, ఇల్లులు కట్టుకుంటారు, కానీ వర్షాలు వస్తే ఆ వాటర్ పోయే పరిస్థితి ఇక్కడ లేకపోవటం అనేది ఈ పరిస్థితి అర్థం పడుతుంది, మనం చూడొచ్చు. మోకాళ్ళలోతు వాటర్ వచ్చిందంటే ఎంత నరకయాతన అనుభవిస్తున్నారు ఇక్కడ మనకి క్లియర్గా చూడొచ్చు. వాటర్ పోయే పరిస్థితి లేదు. యాక్చువల్గా మోకిల్లా ప్రాంతం అనేది గతంలో ఒక వ్యవసాయ భూముల నుండి ప్రాంతం, ఒక వ్యవసాయ క్షేత్రం, అదొక విలేజ్. తర్వాత hyderabad విశ్వనగరం అవుతుంది, hyderabad డెవలప్ అవుతుంది, డెవలప్మెంట్ విస్తరిస్తున్న నేపథ్యంలో ఆ వ్యవసాయ భూముల్లో ఇట్లా ఫ్లాట్లు వచ్చేస్తున్నాయి, విల్లాలు వచ్చేస్తున్నాయి, గేటెడ్ కమ్యూనిటీస్ వచ్చేస్తున్నాయి. సో నివాస ప్రాంతాలుగా మారిపోతున్నాయి. యాక్చువల్గా వాటర్లో వీళ్ళు విల్లాలు కట్టుకున్నారు, వ్యవసాయ భూములు కాబట్టి దానికి ఆనుకుని చెరువులు ఉంటాయి కాబట్టి అక్కడ వ్యవసాయం చేసుకునే వాళ్ళు గతంలో ఆ వ్యవసాయ భూములన్నీ కూడా నివాస భూములుగా మార్చేసి ఫ్లాట్లు, విల్లాలు, అపార్ట్మెంట్లు కట్టేసుకుంటే వర్షం పడ్డప్పుడు ఆ వాటర్ ఇక్కడికే వస్తాయి. సో వాటర్లు వీళ్ళు ఉన్న దగ్గరికి వాటర్ రాలా, వాటర్ ఉన్న ప్లేస్లో వీళ్ళు ఇల్లులు కట్టుకున్నారు. సో ఇక్కడ మనకి క్లియర్గా ఈ సిచ్యువేషన్ అనేది అర్థమవుతుంది. చూసారా, ఆ విల్లాస్ అనే ప్రాంతంలో పూర్తిగా కార్లు కూడా ఎట్లా పోతున్నాయో ఈ మనం పైపులు చూస్తున్నాము. వాటర్ బయటికి పోయే మార్గం లేక బలవంతంగా పైపుల ద్వారా బయటికి పంపించే పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక్కడ కూడా మనం మరికొన్ని విజువల్స్ ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. సో వాటర్ ఏ విధంగా ఉందో, మూడు కోట్లు నాలుగు కోట్ల విల్లాలు పూర్తిగా అడుగు బయట పెట్టలేని పరిస్థితి, ఎంత దారుణంగా సిచ్యువేషన్ ఉందో మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఈ విజువల్ కూడా మీరు చూడొచ్చు. సో విల్లాసు, అపార్ట్మెంట్లు, ఆ గేటెడ్ కమ్యూనిటీసు, సెల్లార్లు కూడా వాటర్ రావటం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కాబట్టి అందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా ఒక నిర్ణయం తీసుకున్నారు. హైడ్రా ఏర్పాటు చేసిన దానికి కారణం కూడా ఇదే. వర్షాలు పడితే జనం తీవ్రమైనటువంటి ఇబ్బంది పడుతున్నారు, hyderabad స్తంభించిపోతుంది, ఎక్కడికక్కడ కాలనీలు జలమయమైపోతున్నాయి, చెరువులు ఆక్రమించేశారు, వాటర్ పోయే మార్గం లేకుండా చేసేశారు, కాంక్రీట్ జంగల్ చేసేశారు, వాటర్ ఇంక పోవట్లేదు, అలాగే బయటకు కూడా పోయే మార్గాలు కూడా పూర్తిగా మూసుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఆ చెరువుల్ని మనం పరిరక్షించుకోవాలి, చెరువు భూముల్ని పరిరక్షించుకోవాలి. సో ప్రభుత్వం ఏదైతే చెరువులు, ఆ చెరువుల నుంచి వాటర్ పోయే మార్గం కాలువ, తర్వాత మళ్ళీ ఇంకొక చెరువు, మళ్ళీ ఆ చెరువు నుంచి వాటర్ పోయే మార్గం, ఇట్లా పూర్తిగా వాటర్ పోయే మార్గం అనేది గతంలో ఉండేది. ఒక ఇరవై సంవత్సరాల క్రితం చెరువులు అలా ఉండేవి. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. చెరువులు, వ్యవసాయ భూములన్నీ కూడా కబ్జాలకు గురైపోయినాయి. ఆ వ్యవసాయ భూముల్లో ఇట్లా నివాస ప్రాంతాలుగా మార్చేసి ఈ విధంగా విల్లాలు, అపార్ట్మెంట్లు కట్టేసిన పరిస్థితి ఉంది. సో వాటర్ పోయే మార్గం లేకపోవటం చేతే hyderabad ని ఈ దుర్భర పరిస్థితి నుంచి కాపాడాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు హైడ్రాని తీసుకొచ్చారు. అన్నింటినీ ఇప్పుడు పూర్తిగా ఆక్రమణలు చేసినటువంటి ఆ భవనాలన్నింటినీ కూల్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో దీనికి కూడా ఒక పరిష్కార మార్గం కనిపించాలా? ఈ వర్షాలతో ఒక ఒక పరిస్థితి అర్థమవుతుంది. ఏ ఏ ప్రాంతంలో ఇక్కడ వర్షం పడితే జలమయమవుతున్నాయి, ఎక్కడి నుంచి వాటర్ వస్తున్నాయి, ఈ వాటర్ని ఎట్టా పంపించాలి, ఎక్కడ ఏవైనా ఆక్రమించి కట్టడాలు కట్టి వాటర్ పోకుండా ప్రయత్నం చేశారా? సో ఇవన్నీ కూడా పూర్తిగా ఇప్పుడు అధికారులు సమీక్షిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు చాలా సీరియస్గా ఉన్నారు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకా వాళ్ళకి పిక్చర్ క్లియర్ అవుతుంది, విజిబుల్ చాలా క్లియర్గా ఉంటుంది. ఏ ఏ ప్రాంతాల్లో వాటర్ నిలిచిందో మళ్ళొకసారి వాళ్ళు చూసుకుంటారు. ఎస్, దీనికి కారణం ఏంటో చూస్తారు, ఎక్కడ ఆక్రమణలు గురయ్యో చూస్తారు, ఎక్కడ వాటర్ ఇంకకుండా దానికి రీజన్ ఏంటో కనిపెడతారు, ఏ వాటి ఎటు పోవాల్సిన వాటరు అటు పోకుండా ఇక్కడ నిలిచిపోయాయో దీన్ని గమనిస్తారు. సో నిజంగా ఇది ఒక లెసన్ లాగా ఇప్పుడు పడుతున్నటువంటి వర్షాలు హైడ్రా కూడా పనికొస్తుంది. మరిన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి, మరిన్ని సంచలన నిర్ణయాలు తీసుకోవడానికి హైడ్రా చాలా సీరియస్గా ముందుకు పోతుందని మనకు అర్థమవుతుంది. సో hyderabad లో ఖరీదైన ప్రాంతం మోకిలా ఏరియాలో విల్లాసు మూడు నాలుగు కోట్ల రూపాయలతో ఒక్కొక్క ఇల్లు కట్టిన ఏరియాలో ఇలాంటి దుర్భర సిచ్యువేషన్ ఇక్కడ మనకు కనిపిస్తుంది. కార్లు ఖరీదుగా కనిపిస్తున్నాయి. ఈ ఇక్కడ చూసారా, మనకి ఈ దారి కూడా ఎంత ఖరీదైన ప్రాంతం మనకి ఈజీగా కనిపిస్తుంది. సో అట్లా కోట్ల రూపాయలు ఇల్లు కట్టుకున్నారు కానీ వర్షం పడితే బయటకు రాలేని పరిస్థితి అనమాట. సో డెఫినెట్గా ఈ పరిస్థితి మీద అధికారులు కూడా సమీక్ష చేస్తున్నారు. దీనికి పరిష్కారం కనిపెట్టే ప్రయత్నం ప్రస్తుతం హైడ్రా కూడా చేస్తున్నట్టుగా తెలుస్తోంది.